ఉదీర్ణ సర్వతశ్చక్షు అనీశ శాశ్వత స్థిర భూషయో భూషణో భూతి విశోక శోకనాశన. ఉదీర్ణ ఉత్ ఈర్ణ అంటే ఉత్కృష్టముగా ఎవడున్నాడో వాడు ఉదీర్ణుడు. అంటే తెలుస్తూనే ఉన్నది, అన్ని విధాలా ఆయన అతీతుడు, ఉత్కృష్టముగా ఉన్నటువంటి వాడు. అంటే ఆయన్ని మించి మరొక తత్వము లేదు కనుక ఉత్ అనే శబ్దానికి ఆయనే. అంతేకాదు వేదములో పరమాత్మ గురించి చెప్తూ ఉత్ ఇతి నామ అన్నారు. ఉత్ అనే పేరున్నవాడు అన్నాడు. ఉత్తినే పేరు కాదు ఇక్కడ, ఉత్. ఉత్తు అంటే ఉత్కృష్టము, అందుకే ఉత్ అనే పేరు ఉన్నటువంటి వాడు ఉదితి నామ అన్నారు ఇక్కడ. అందుకే ఆయన ఉత్ అనేటటువంటి వాడు అలా ఉత్కృష్టమైన స్థితిగా ఉన్నటువంటి వాడు అని అర్థం. ఇది మనం సూర్యపరంగా కూడా ప్రతిదాన్ని గమనించుకోవచ్చు. మనకంటే ఉత్తీర్ణ స్థితిలో ఉన్నవాడే మనల్ని ఉత్తీర్ణింపజేయగలడు, అంటే పైకి తీసుకువెళ్ళగలడు కదా. అందుకు ఉదీర్ణ సర్వతశ్చక్షు. ఎప్పుడైనా మనం ఇటు అటు వస్తున్నప్పుడు గమనించుకోకపోవచ్చు, కనుక పై స్థాయిలో ఉన్నప్పుడు మాత్రం మొత్తం చూస్తాడు. ఇటు వస్తున్న వాహనం అటు వస్తున్న వాహనాన్ని చూడలేకపోవచ్చు, కానీ ఒక మేడ మీద ఉండి చూసేవాడికి అది ఇది కూడా కనబడుతుంది. కానీ ఎవడు ఉత్కృష్ట స్థితిలో ఉంటాడో వాడు అన్నిటినీ గమనించగలడు కనుక సర్వతశ్చక్షు, అన్ని వైపులా నేత్రములు కలవాడు, అంటే దర్శన శక్తి కలిగినవాడు. ఈ సర్వతశ్చక్షు అనే మాట వేదములో పరుమాలు పరమాత్మకు వాడబడింది. విశ్వతశ్చర్షని రుత అని ఒక చోట, విశ్వతశ్చక్షు విశ్వతో ముఖ అని శ్వేతాశ్వత ఉపనిషత్తులోని మంత్రం మనకు కనబడుతుంది. అలాంటి భగవానుడు అనీశ అంటే, అనీశ అంటే ఈశ్వరుడు లేనివాడు, అంటే ఆయనకెవడు ఈశ్వరుడు లేడు అని అర్థం. ఈశ్వరుడు అంటే నియమించేవాడు అని అర్థం. ఆయన సర్వమును నియమిస్తున్నాడు, అందుకు ఉత్ ఈర్ణ అయిపోయాడు, ఉదీర్ణ. మరి ఆయన నియమించేవాడెవడు? ఆయన నియమించేవాడెవడు లేదు. అయితే మనం అనీశ్వరులమైతే దెబ్బతినేస్తాం, మనకంటూ ఈశ్వరుడు లేకపోతే పతనమైపోతాం. అందుకు వాడు అన్నాడు భగవంతుడు అనాథవయ్యా అన్నాడు ఇక్కడ. నాథుడంటే ఈశ్వరుడు ప్రభువు. మాకు ఎవడైనా నాథుడు లేకపోతే దిక్కులేని వాళ్ళం, దిక్కులేని వాళ్ళని అనాథలు అంటారు కదా. కానీ నీకు నాథుడే లేడు, నువ్వే నాథుడివి, నిన్ను మించి నాథుడు లేడు, కానీ నువ్వు అనాథవే అన్నారు ఇక్కడ. చాలా బాగుంది ఇక్కడ అర్థం. కానీ అనీశ సర్వమును తాను శాసిస్తాడు కానీ తనను శాసించేవాడు లేడు. అంటే విష్ణు శాసనం ఎవరిని చెప్తోందంటే సర్వోత్కృష్టమైన ఒక పరతత్వాన్ని చూపిస్తున్నది. ఆ పరతత్వమే సర్వవ్యాపకమై ఉన్నది, సర్వాంతర్యముగా ఉన్నది అని ఒక అద్భుతమైన జ్ఞానం ఇవ్వడమే విష్ణు శాసనం యొక్క ఉద్దేశం. ఆ పరమాత్మ యొక్క సర్వలక్షణాలు చెప్తున్న ఒక్కొక్క నామంతో అటువంటి అనీశ్వరుడు శాశ్వత స్థిర, శాశ్వత స్థిర రెండు ఒకటే కదండి. అంటే ఎప్పుడూ ఉండేవాడు శాశ్వతుడు, ఏ మార్పు లేకుండా ఉండేవాడు స్థిరుడు. అందుకే శాశ్వత స్థిర. ఎప్పటివాడోనండి అంటే అప్పటివాడు మొహం ఇప్పటిలా ఉండదు, మారిపోతూ ఉంటుంది ఇక్కడ. కానీ భగవంతుడు ఎప్పుడూ ఒకే విధంగా ఉన్నవాడు కనుక శాశ్వత. భూషయో భూషణో తర్వాత నామరు భూశయ అంటే భూమినందు శయనించువాడు అని అర్థమా? శయ అంటే శేతే ఇతి అని అర్థం. భూ శేతే ఇతి భూశయ అంటే భూమి యందున్నవాడు అని అర్థం. ఇక్కడ భూమి యందుంటట. భూమి అంటే మనం అనుకుంటాం ఎర్త్ అని, ఒక విధంగా ఎర్త్ సరిపోతుంది, కానీ మనం అనుకుంటున్న భూగ్రహం కాదు.
ఎక్కడ మనం ఉంటామో దానికి భూ అనాలి. ఇక్కడ ఇది పృథ్వీ కనుక మనకి ఇది ఆధారంగా ఉంది కనుక మనం దీన్ని భూమి అంటాం. అదే స్వర్గలోకంలో వెళ్ళి నిలబడ్డా అనుకోండి, అక్కడ దాని భూమి అనాలి ఇక్కడ. కానీ ఏది ఉనికిగా ఉందో దానిని భూ అంటాం. అసలు సర్వజగత్తుకి ఉనికిగా ఉన్నవాడు, ఉన్నవాటి యందు ఉన్నవాడు. శేతే అంటే ఉండుట అని అర్థం, భూ అంటే ఉనికి అని అర్థం. ఉనికిగా కనబడుతున్న వాటిలో ఉన్నవాడుగా ఆయనే ఉన్నాడు. ఇవాళ నేనున్నానండి అంటే లోపల ఆయన ఉంటేనే నువ్వు ఉన్నావు అంటావు. కానీ ఎవడు ఉండడం వల్ల నేనున్నానని చెప్పగలుగుతున్నావో వాడే ఉన్నవాడు, ఇది తెలుసుకో. అంటే భూశేతే ఇది భూశయ. అంతేకాదు, ఎప్పుడైనా భూమి మీద పడుకున్న దాఖలాలు ఉన్నాయా భగవానుడు అంటే, రామావతారంలో సముద్రాన్ని లొంగ తీసుకోవడానికి దర్భశయన దీక్షతో భూమి యందు పరున్నాడు ఇక్కడ. అందుకే శేషే వనేషు మాత్రోహ సంత్వామర్తాస ఇంద ఋగ్వేద ప్రకారంగా కూడా ఏ చైతన్యం ఈ జగత్తు యందు ఉంటూ ప్రకాశిస్తున్నదో అదే భూమి యందున్నదని చెప్తూ దర్భశయన దీక్షతో శయనించిన వాడు భూమి యందును రామావతారాన్ని స్మరించవచ్చు. కానీ వేదం ప్రకారంగా ముందు చెప్పిన అర్థాలు తీసుకుంటూ భూషణ.